పెద్దపల్లి జిల్లా కేంద్రంలో సాయుధ బలగాలతో కవాత్ నిర్వహించారు. పెద్దపల్లి పోలీస్ స్టేషన్ నుంచి ప్రారంభమైన ఫ్లాగ్ మార్చ్ పట్టణంలోని ప్రధాన వీధుల గుండా కొనసాగింది. ఈ సందర్భంగా పెద్దపల్లి ఏసీపీ గజ్జి కృష్ణ మాట్లాడుతూ రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలలో అభద్రతా భావాన్ని తొలగించేందుకు సాయుధ బలగాలతో కవాతు నిర్వహిస్తున్నామన్నారు. ఈ నెల 13న జరిగే పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలు స్వేచ్ఛగా, నిర్భయంగా ఓటు హక్కు వినియోగించుకోవాలని సూచించారు. భారతదేశం అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమని తెలిపారు. భవిష్యత్తు కోసం 5 సంవత్సరాలకు ఒకసారి వచ్చే ఎన్నికల ఉత్సవాలలో ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా, శాంతియుతంగా ఓటు హక్కును వినియోగించుకోవాలన్నారు. ఎన్నికల్లో ఎలాంటి ఇబ్బందులు కలిగించినా, శాంతి భద్రతలకు భంగం కలిగించినా కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. పెద్దపల్లి సబ్ డివిజన్ పరిధిలోని కాల్వ శ్రీరాంపూర్, పొత్కపల్లి, సుల్తానాబాద్, పెద్దపల్లి, జూలపల్లి, ధర్మారం, బసంత్ నగర్ పోలీస్ స్టేషన్ల పరిధిలో ఈ నెల 13న జరిగే పార్లమెంట్ సార్వత్రిక ఎన్నికలు ప్రశాంతంగా జరిగేందుకు పోలీస్ శాఖ ఆధ్వర్యంలో బందోబస్తు ఏర్పాటు చేశామని తెలిపారు. ఓటు హక్కు కలిగిన ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఓటు వేయాలన్నారు.
మే 13 రోజు జరగబోతున్న పార్లమెంట్ సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా ఈరోజు పెద్దపల్లి పట్టణంలో మా పారామిలిటరీ, బిఎస్ఎఫ్, సిఎఫ్ సిబ్బందితోని ప్రజల్లో, ముఖ్యంగా ఓటర్లలో ఒక రకమైనటువంటి ఆత్మస్థైర్యాన్ని, ఓటు హక్కు నిర్భయంగా వేసుకున్నటువంటి ఉద్దేశంతో అందరూ కూడా, ప్రజలందరూ ఓటు హక్కు ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఎటువంటి ఇబ్బందులు, ఎటువంటి భయాలు లేకుండా ఖచ్చితంగా మీ ఓటు హక్కును వినియోగించుకోవాలని. భారతదేశం పెద్ద ప్రజాస్వామ్య దేశం. ఇలాంటి దేశంలో మన యొక్క భవిష్యత్తు గురించి కానీ, మన పిల్లల భవిష్యత్తు గురించి కానీ ఇటువంటి ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఐదేళ్ళకోసారి వచ్చే ఈ ఎన్నికల ఉత్సవాల్లో ప్రజలందరూ, ఓటు హక్కు ఉన్న అందరూ స్వచ్ఛందంగా పాల్గొని మీ ఓటు హక్కును వినియోగించుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు మా పోలీస్ పెద్దపల్లి శాఖ తరఫున బిఎస్ఎఫ్ పార్టీ, మిగతా మా సబ్ డివిజన్ ఉన్నటువంటి అధికారులు, సిబ్బంది అందరం ఈరోజు ఇక్కడ పోలీస్ కవాతు నిర్వహిస్తున్నాం.